హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా చెర్రీ చూసారా ఎంత హడావుడిగా తిరుగుతున్నాడు. పాపం పిల్లాడు ఏదో పని చేస్తా తిరుగుతున్నాడు అనుకుంటున్నారేమో. పని చేయడానికి ఏం కాదండి, ఫుడ్ ఎప్పుడు పెడతామా తినేద్దామని చూస్తున్నాడు. ఎందుకంటే ఈ మధ్యన బర్డ్ ఫ్లూ వచ్చి చికెన్ ఏం వండట్లేదు కదండి. ఇంక ఈరోజు చూసేటప్పటికి అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా అవి పెట్టేస్తే తొందరగా తినేద్దామని చెప్పేసి మా సిద్ధు మా చెర్రీ చుట్టూరు తిరుగుతున్నారు. ఈరోజు భోజనాలు ఎందుకు పెట్టుకున్నారంటే పల్లవికి మండే నుంచి 10th exams ఉన్నాయండి. సరే ఇంకా ప్రేయర్ పెట్టించుకుని పెట్టుకుంటే మంచిది కదా అని చెప్పేసి అన్నయ్య వాళ్ళు ప్రేయర్ పెట్టించుకున్నారు. దానికోసం అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అనుకున్నది, ఇంకా ఎవరిని పిలవలేదండి. ఓన్లీ ఆ చర్చిలో వాళ్ళని మాత్రం మేము మాత్రమే వెళ్ళామండి. ప్రేయర్ అయితే చాలా బాగా జరిగింది. మా పల్లవి వీళ్ళిద్దరూ తినేసేసి తిన్నది అరిగేదాకా ఇదిగో చూసారు కదా మా బడ్డీగాడు, మా బడ్డీగాడితో ఆడుకుంటున్నారన్నమాట. మా పల్లవి మా అమ్ములకి కుక్క అంటే భయం. మా పల్లవి చూసారు అట్లా ఏడిపించేస్తుందో దాన్ని. అందరం ఒక చోటన కలిస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదండి.